ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, మాకు ఒక చిన్న చెల్లెలు కలదు. చెప్తుంది ఎవరు? అక్క. ఆ అక్క ఎవరు కదా? ఆ అక్క ఎవరు అంటే ప్రభువు కోరుకున్న పరిణితి పొందినటువంటి సంపూర్ణతను, సంపూర్ణ సిద్ధి పొందినటువంటి వ్యక్తి. చిన్న చెల్లెలు అంటే ఆ సంపూర్ణ సిద్ధిలోనికి రాని వారు ఇంకా ఉన్నారు. ఆ మాటకు అర్థం అది. అయితే ఆ సంపూర్ణ సిద్ధి పొందినటువంటి అక్క అనే స్థానములో ఉన్నటువంటి ఆ వ్యక్తికి లేదు ఆ భక్త సమాజానికి ఉండే లక్షణాలు ఏమిటో ధ్యానం చేస్తున్నాం. దానిలో మొట్టమొదటి లక్షణం ఏం చెప్పాను? నేను నల్లని దాననని. అంటే ఆ మాటకు అర్థం ఏం చెప్పాను? నువ్వు దేవుని చేత ఆకర్షించబడే వ్యక్తిగా ఉండాలి అంటే లోకము చేత ఆకర్షించబడే వ్యక్తిగా ఉండకూడదు అని చెప్పాను. అవును, గుర్తుందా? మళ్ళీ చెప్పనా? రైట్. రెండవదిగా ఏం చెప్పాను? పోరాడే వ్యక్తి, వ్యూహిత సైన్య సమభీకర రూపిణి, టెక్కెముల నెత్తిన సైన్యం చెప్పానా? ఇది రెండవ లక్షణం. మూడవ లక్షణం ఏమిటి అంటే, చెప్పానా చెప్పలేదా? చెప్పాను. మూడవ లక్షణం ఏమిటి అంటే ప్రియుడు కోరుకున్న సౌందర్యాన్ని కలిగింది. ప్రియుడు కోరుకున్న సౌందర్యాన్ని కలిగి ఉంది. ఏమిటి ప్రియుడు కోరుకున్న సౌందర్యము? ఆయన ఏమని పిలిచాడు ఆమెను? మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, నారీమణి సుందరి. రెండవ అధ్యాయము రెండవ వచనం, బలు రక్కసి చెట్లలో వల్లి పద్మము కనపడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు బలు రక్కసి చెట్లలో వల్లి పద్మము కనపడునట్లు. అంటే దేవుని సంఘం ఎలా కనపడాలి అంటే అదొక ప్రత్యేకమైనది, మిగిలిన వారిలాగా కాదు. ఆయన ఆయన మనలో ఇష్టపడినటువంటి విషయాలు చెప్తున్నాను. ఇక నాలుగవ అధ్యాయము ప్రారంభం మధ్యలో కూడా చాలా ఉన్నాయి, అవన్నీ నేను మీకు వివరించడం లేదు. నా ప్రియురాల నీవు సుందరివి, నాలుగు ప్రారంభం. నా ప్రియురాల నీవు సుందరివి, ఏడవ వచనం. నా ప్రియురాల నీవు అధిక సుందరివి, అధిక సుందరివి, తొమ్మిదవ వచనం. ఎనిమిదవ వచనం ప్రాణేశ్వరి, తొమ్మిదవ వచనం నా సహోదరి ప్రాణేశ్వరి సహోదరి, పది పదకొండు పన్నెండు, ఇలా ఆవిడ గురించి పదిహేను అనేక సార్లు ప్రాణేశ్వరి ప్రాణేశ్వరి ప్రాణేశ్వరి.
నువ్వు సుందరివి, నువ్వు సుందరివి, నువ్వు సుందరివి. ఏడవ అధ్యాయం ప్రారంభవచనం, రాజకుమార పుత్రిక, ఆమె గురించి అనేక విషయాలు ఏడవ అధ్యాయం అంతా మనకు చూపిస్తూ ఉన్నాడు. ఇలాగ అనేక విషయాలు. ప్రియుడు కోరుకున్న సౌందర్యాన్ని కలిగి ఉండడం అనేది వధువు సంఘానికి ఉండవలసిన లక్షణం. ఎందుకే ప్రియుడు కోరుకున్న సౌందర్యం ఏమిటి? ఈయన అన్నారు, నువ్వు సుందరివి, నువ్వు బలు రహస్య చెట్లలో వల్లి పద్మంలాగున్నావు, నువ్వు ప్రాణేశ్వరివి, నువ్వు అధిక సుందరివి, ఇలా అనేక ప్రియమైన పేర్లు అంతఃపుర భాషలో ఆయన పలికాడు. దీన్ని మనం ఎలాగూ అర్థం చేసుకోవాలి? మనం ఎలాంటి సౌందర్యాన్ని కలిగి ఉంటే ఆ మెట్టు మనం కలిగి ఉన్నట్టు. ఒకటి రెండు విషయాలు చెప్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు. అట్టి వానికి మెప్పు మనుషుల వలన కలగదు, దేవుని వలనే. అప్పుడు మెచ్చుకుంటాడు. ఏం ఎప్పుడు? హృదయములో సున్నతి జరిగింది. సున్నతి అంటే అర్థమేమిటి? మన శరీరంలోని ఒక చర్మాన్ని తొలగించడం. చర్మాన్ని తొలగించాలి అంటే గాయం కావాలి. గాయమైతే రక్తం వస్తుంది. ఇక్కడ హృదయంలో సున్నతి గురించి మాట్లాడుతున్నాడు. ఏ అంశాల గురించి దేవుడు నీతో మాట్లాడుతున్నాడో ఆ అంశాల గురించి దేవునికి ఇష్టం లేని విషయాలు నీ బ్రతుకులో ఉన్నప్పుడు నీ హృదయం అలా గాయం కావాలి, రక్తం కారాలి. అయ్యో, ఈ విషయం నా ప్రభువుకి ఇష్టమైంది, నేను ఆ ఇష్టమైన కార్యాన్ని చేయలేకపోయాను అని గాయమైతే రక్తం ఎలాగొస్తుందో, ఆయనకి ఇష్టం లేని పని చేసినందుకు అంతగా ఏడవాలి. ఆ ఏడుపు ఎక్కడి నుండి రావాలి? హృదయంలో నుండి రావాలి. ఆ మాటే హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో పన్నెండవ అధ్యాయం నాలుగో వచనంలో చెప్తాడు. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. ఎన్నో విషయాలు సులువుగా చేసేస్తున్నాం. ప్రభువా, మట్టి మనిషినయ్యా, క్షమించయ్యా. ఆ చురుకుతనం లేదు, ఆ పట్టింపు లేదు. అది హృదయంలో వస్తున్నది. గాయం కావడంలా గాయం కావడంలా కొంతసేపు పశ్చాత్తాపడుతున్నాం, ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నాం, మళ్ళీ మామూలే. అదే గాయమైతే ఆ చర్మాన్ని తీసి బయటపడేస్తారు కదా కదా ఆలోచన చేయండి. అందుకే ఆయన అంటాడు, యెషయా కుమారులను అభిషేకించడానికి వెళ్ళినప్పుడు సమూయేలు ప్రవక్త పొరపాటు పడుతున్నాడు. చూసిన ప్రతి వ్యక్తిని కూడా ఇతనికి రాజు కలిగిన అర్హత ఉన్నది అని. అప్పుడు ప్రభువు ఏమన్నాడో చూడండి, పదహారవ అధ్యాయం ఏడవ వచనం, సమూయేలు మొదటి గ్రంథం. ఏమంటాడు?
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము, మనుష్యులు
మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను.
లక్ష్య పెట్టడు.
మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా అది హృదయ సున్నతి కలిగిన వారిని దేవుడు లక్ష్య పెడతాడు.
హృదయమును లక్ష్య.
ఆయన తప్పు చేయడం తప్పు అని చెప్పడంలా, తప్పు చేసినప్పుడు దాని గురించి రక్తము కారునంతగా నిన్ను నువ్వు గాయపరుచుకొని అయ్యో నా వంటి వాడు ఇటువంటి పని చేయదగునా అని ఏడవాలని కోరుకుంటున్నాడు. ఆ హృదయ సున్నతి ఉన్నవారు ఆయనకి సుందరమైన వ్యక్తులుగా కనపడుతున్నారు. వాళ్ళని అంటున్నారు, నీ ప్రాణాన్ని సైతం నువ్వు గాయపరుచుకున్నావు కదా, నాకు ఇష్టం లేదనే విషయం, అది నీకు ఇష్టమని నువ్వు చేసావు, నాకు ఇష్టం లేదని నీకు తెలిసింది, కాబట్టి నీకు ఇష్టమైన దాన్ని నా కొరకు నువ్వు దాన్ని విడిచిపెట్టావు, దాని కొరకు నీ హృదయంలో ఎంతో గాయమైంది, శభాష్ అంటాడు. ఎంతమంది ఆ అనుభవాన్ని కలిగి ఉన్నారు? ఈ సీరియస్నెస్ లేకపోతే, ఆయన పట్ల తీవ్రమైన వాంఛ ఆయన మనం కలిగి ఉండాలని ఆ కోరిక మనం కలిగి ఉండకపోతే కదా. భార్యాభర్తల గురించి చెప్తూ ఆదాము అవ్వలు ఆజ్ఞను అతిక్రమించినప్పుడు ఏమన్నాడు? ఆమెకు వాంఛ కలుగుతుంది పురుషుని పట్ల అన్నాడు. రెండవ అధ్యాయంలో మనం చూస్తాం, మూడవ అధ్యాయంలో. అవునా? ఇప్పుడు మనం స్త్రీ స్థానంలో ఉన్నాం. ఆయనని గురించి మనం ఆలోచించేటప్పుడు ఆయన మనస్సుకు నచ్చని విషయం ఏదైనా మనలో ఉంటే, అయ్యో ఈ కారణాన ఆయన నన్ను దూరం పెడతాడు, ఆయన లేకుండా నేను ఎలా బ్రతకగలను, దీనికన్నా చచ్చిపోవడం బెటర్ అని అంత వేదన నీ హృదయంలో పుట్టడమే గాయం. అలాంటి వారు వధువు సంఘానికి వస్తారు. అలాంటి వారిని చూసి ఆయన సంతోషపడతాడు. అలాంటి వారిని చూసి ఆయన సంతోషపడతాడు. ఆలోచించేయండి. దాని కొరకు పౌలు భక్తుని అనుభవాన్ని చూపిస్తాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయం పదహారో వచనం.
కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను.
ఎందుకయ్యా అధైర్య అధైర్యపడు అంటే, నా శరీరము బాహ్య పురుషుడు, బయటికి కనపడుతున్నటువంటి బాహ్య పురుషుడు కృషించిపోతున్నాడట. అంటే ముప్పై ఏళ్ళ యవ్వనంలో ఉండాల్సిన వ్యక్తి యాభై ఏళ్ళు వృద్ధాప్యం వచ్చినట్టుగా అంతగా శరీరాన్ని నల్ల కొట్టేసుకుంటున్నాడు.
మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. అంటే క్రీస్తు పోలికలోనికి మార్చబడుతున్నాడు. ఎప్పుడు క్రీస్తు పోలికలోనికి మార్చబడతాము? నిరంతరం ఈ ప్రక్రియ జరిగినప్పుడు. హృదయ సున్నతి ఏ విషయంలో దేవునికి ఇష్టం లేదు మన నోటీస్కి వచ్చిందో ఆ ప్రతి విషయంలో గాయం చేసుకోవాలి. అప్పుడు ఆయనకి ఇష్టమైన సౌందర్యం. అంతరంగ పురుషుడు దిన దినము నూతన పరచబడుతున్నాడు. దీన్ని ఎలా వ్యక్తీకరించవచ్చు? దీన్ని ఎలాగో ప్రదర్శించవచ్చు? అవునా? నీ హృదయం సున్నతి చేసుకున్నావు అనే విషయాన్ని ఎలా ప్రదర్శించవచ్చు? లేకుంటే నిన్ను చూసేవాళ్ళు ఎలా గుర్తుపడతారు? అవునా? ఒకటి రెండు విషయాలు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను
ఉన్నారా ఇక్కడ? దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
అది ధరించుకుంటే, నేను షర్ట్ ఏ కలర్ షర్ట్ ధరించుకున్నాను చెప్పండి? వైట్ కదా, అందరికి కనపడుతుంది కదా. అలాగే ఇవి ధరించుకుంటే నువ్వు కనపడతావు. ఈ వ్యక్తి దయ కలిగిన వ్యక్తి, ఈ వ్యక్తి వినయము కలిగిన వ్యక్తి, ఈ వ్యక్తి జాలి కలిగిన మనస్సు కలిగిన వ్యక్తి, ఈ వ్యక్తి సాత్వికు సాత్వికురాలు, సాత్వికుడు, దీర్ఘశాంతం. కనపడుతుందా కనపడదా? ఒక్కరైనా సాక్ష్యం చెప్పారా ఈ లక్షణాల గురించి? సీరియస్గా తీసుకోండి. నీ ప్రియుని మెప్పు నువ్వు పొందుకోకపోతే ఆ స్థానంలోకి రాలేం, ఆ స్థానంలోనికి రాలేం. యాకోబు ఏమంటున్నాడో చూడండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనం.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
సమస్త కల్మషమును మాని, ఇవన్నీ మనలో ఉన్నాయి, మాని
లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును
శక్తి కలిగిన వాక్యమును
సాత్వికముతో
సాత్వికముతో.
అంగీకరించుడి.
అవునా? అవన్నీ రావాలంటే దేవుని వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించాలి. అంగీకరిస్తే అది అంగీకరించిన యేసు ఎలాగున్నాడు? అవునా? వివరించడానికి సమయం లేదు, నేను వచనాలు చూపించి ముగించేస్తాను. యెషయా ప్రవచన గ్రంథం పదకొండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
అంటే ఏమిటి అర్థం? టైం చూడక్కర్లా, ఆ మనిషి వచ్చారంటే ఆ టైం అయిందని అర్థం. ఉదాహరణకు ఆ మనిషి ఉంటే అక్కడ వ్యర్థమైన మాటలు ఉండవు, అల్లరితో కూడిన పోకిరి మాటలు ఉండవు. అక్కడ ఆశీర్వచన వచనమే ఉంటుంది ఆ వ్యక్తిని చూస్తే. ఆ వ్యక్తిని ఇది కదా, ఇది కదా, అది ఇంపైన సువాసన. అట్లా అన్ని లక్షణాలు అన్వయించుకుంటూ రండి. తర్వాత యేసు ప్రభువుని గురించిన ప్రవచనం ఇది. నువ్వు ఆయన సీట్లోకి వెళుతున్నావు, ఆయన సింహాసనం మీద కూర్చోవాలని ఆశపడుతున్నావు. ఆయన లాంటి వ్యక్తిత్వం ఉంటేనే కదా అది సాధ్యం. అందుకే ఆయన గురించి అది ఎలాగొస్తుందో ఇంతకు ముందు చూపించాను. వచ్చింది అనడానికి రుజువేమిటో దీన్ని సరిపోల్చుకోమని చెప్తున్నాను. కంటి చూపును బట్టి అతడు తొందరపడి మాట్లాడు, ఈ వ్యక్తి తప్పు చేశారు, ఈ వ్యక్తి ఇలాగ మాట్లాడారు, తొందరపడి మాట్లాడటం, నిదానించి కూలంకుషంగా చర్చించి ఆలోచించి.
తీర్పు తీర్చడు.
అవునా? తర్వాత
తాను వినుదానిని బట్టి విమర్శ చేయడు.
చేయడు, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూ నివాసుల్లో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును.
తన వాగ్దండము చేత లోకులకు
ఇప్పుడు ఇవన్నీ ఉండబట్టేనా ఆయన చెప్పాడు ఈయన నా ప్రియకుమారుడు అని? లేకపోతేనా? ఇప్పుడు నిన్ను ఈమె లేకుంటే ఇతడు నా ప్రియ బిడ్డ అని చెప్పాలి అంటే ఇవన్నీ నీకు ఉండాలా వద్దా? ఉండాలంటే ఏం చేయాలి? శక్తి కలిగిన వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించాలి. వాక్యాన్ని అంగీకరిస్తే ఏం జరుగుతుంది? ఆ దైవిక లక్షణాలు మనలో నుండి వెల్లడి అవుతాయి. ఆ దైవిక లక్షణాలు వెల్లడి అయితే ఈ బాహ్య సౌందర్యం ఏమవుతుంది? కృషించిపోతుంది. అంతరంగ పురుషుడు అంతకంతకు వర్ధిల్లుతాడు. దానిని ఆయన చూస్తాడు సమూయేలు మొదటి గ్రంథం ప్రకారం. దాన్ని ఆయన చూసి అప్పుడు ఆయన అంటాడు, నా ప్రియురాలా నువ్వు సుందరి, నా ప్రాణేశ్వరి. లైన్ అర్థమైందని నమ్ముతున్నా. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ ఆలోచన విధానం మీద ధ్యానం చేయండి. మూలవాక్యం దగ్గరికి నేను ఇంకా రాలా. చిన్న చెల్లెలు ఎలా ఉండాలి అనే విషయం నేను చెప్పడంలా, చిన్న చెల్లెలు అంటున్న వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి చెప్తున్నాను. మొదటి లక్షణం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? మనం ఆయన చేత ఆకర్షించబడాలి అంటే లోకం ఆకర్షించే ఆకర్షణ, లోకాన్ని ఆకర్షించే ఆకర్షణ మనం కలిగి ఉండవద్దు. రెండో విషయం, పోరాడే వ్యక్తిగా మనం ఉండాలి మన యజమానుని పక్షంగా. మన పోరాటం మనుషులతో కాదు, అశరీరులైన శక్తులు. మూడో విషయం, ఆయన కోరుకునే సౌందర్యాన్ని కలిగి ఉండాలి. ఆయన కోరుకునే సౌందర్యం అంతరంగ సౌందర్యం. అంతరంగ సౌందర్యము ఇనుమడించాలి అంటే బాహ్య సౌందర్యం కృషించిపోతుంది. అట్లాగని ఏడు ముఖం పెట్టుకొని చినిగిపోయిన బట్టలు వేసుకొని అలాగనే అర్థము కాదు, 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 కాదు. నీ శరీరం చక్కగా ఉన్నా కూడా అంతకంటే నీ అంతరంగంలో ఉన్నటువంటి అంతరంగ పురుషుని యొక్క ఆ వ్యక్తిత్వ లక్షణాలు నిన్ను డామినేట్ చేస్తాయి. బాహ్య లక్షణాల కన్నా అంతరంగ పురుషుని యొక్క లక్షణాలు డామినేట్ చేస్తాయి. ఆ ప్రేమ చూపించడం, కనికరం చూపించడం, వాక్యాన్ని సాత్వికత అంగీకరించడం, ఆయన కోరుకున్న విధంగా మనం వ్యక్తిత్వాన్ని యెషయా పదకొండులో చూపించినట్లు ఆ లక్షణాలు, ఆ క్రియల ద్వారా నీ వ్యక్తిత్వం బయలుపరచబడుద్ది. అందుకని అన్నం మానేసి దిగులుగా పెట్టుకొని ముఖం ఎలాడేసుకొని రమ్మని చెప్తుందా లేఖనం? కాదు, కాదు. నీ శరీరం ఆరోగ్యంగా ఉండడానికి ఎంత కావాలో అంత తిను. ఏ పోషణ చేయాలో శరీరానికి అవి చేయి. కానీ ఈ శరీరం కంటే అంతరంగ పురుషుడు బలంగా ఉండాలి. అంటే ఆ మాటకు అర్థం ఏమిటి? అంతరంగ పురుషుడైన ఆత్మ కంటే శరీరం కొంచెం బలహీనంగా ఉండాలి అని అర్థం. ఆ ఆత్మ బలంగా ఉంటే ఏం జరుగుతుంది? ఆత్మరూపి అయిన దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేస్తాం. అందుకొరకే మనం పిలువబడ్డాం, అందుకొరకే మనం పిలువబడ్డాం. దేవునికి స్తోత్రం చెప్దామా? ఇది మూడవ లక్షణం. దేవుని చిత్తమైతే మరికొన్ని విషయాలు మరి తరగతిలో.